భగవద్గీత శ్లోకాల్లో ఈరోజు 4వ అధ్యాయం నుండి 1, 2 శ్లోకాలు. శ్రీ భగవానువాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహమనురిక్ష్వాకవే బ్రవీత్. తాత్పర్యము: శ్రీ భగవానుడు పలికెను, అవ్యయమగు యోగమును మొదట నేను సూర్యునకు చెప్పితిని, సూర్యుడు మనువునకు చెప్పెను, మనువు ఇక్ష్వాకునకు చెప్పెను. రెండవ శ్లోకం. ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్ట పరంతప. తాత్పర్యము: పరంతప, ఇట్లు పరంపరగా వచ్చిన ఈ యోగమును రాజర్షులు తెలిసికొని ఉండిరి. చాలా కాలమగుట చేత ఈ యోగము ఇప్పుడు గోచరించుట లేదు. సర్వే జనా సుఖినో భవంతు. నాలుగో అధ్యాయం చాలా చాలా ముఖ్యమైనది. ఇది వినినంతనే పశుపక్షాదులు కూడా తరించును. మానవులమైన మనము కూడా రోజు విని తరించుదము.